ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దేవీ భాగవతంలోని అమ్మవారి కథను విందాం. లక్ష్మీదేవి దేవతలు నిర్దేశించు ప్రతి కార్యము కారణసహితమే. ఇప్పుడు విష్ణువు శిరస్సు ఇలా తెగిపడటం కూడా సకారణమే. ఒకనాడు విష్ణువు లక్ష్మీదేవిని అవహేళన చేశాడు. అందుకు ఆమె ఆగ్రహించింది. ఆమెలో తామస గుణం విజృంభించింది. అంతటా కూడా లక్ష్మీదేవి విష్ణుమూర్తిని నన్ను చూసి నవ్విన నీ శిరస్సు తెగిపోవుగాక అని శపించింది. ఆమె సంకల్పం వల్లనే ఇప్పుడు ఈ హరి శిరస్సు తెగి సముద్రంలో పడింది. వైధవ్య రూపంలో తనకు రాబోయే ముప్పును కూడా గమనించనంతటి తీవ్రమైన తామసీ శక్తి చేత ఆవేశింపబడి లక్ష్మీదేవి ఇచ్చిన దారుణమైన శాపానికి ఫలమిది. అంతేకాదు దేవతలారా, ఇప్పుడు ఇలా విష్ణువు శిరస్సు తెగిపడడానికి మరో కారణం కూడా ఉంది. పూర్వం హయగ్రీవుడనే లోకకంటకుడైన రాక్షసుడొకడు నా కోసం తీవ్రమైన తపస్సు చేశాడు. నేనతనికి ప్రత్యక్షం కాక మరణం లేని జీవితం కావాలని వరం కోరుకున్నాడు. అది అసంభవమని నేను అతనికి నచ్చజెప్పి మరొక వరం కోరుకోమన్నాను. హయగ్రీవుని చేతిలో తప్ప తనకు మరణం లేకుండా వరం ప్రసాదించవలసిందిగా ఆ రాక్షసుడు అర్థించాడు. అతనికి ఆ వరం అనుగ్రహించాను. ఇప్పుడు హయగ్రీవుడనే రాక్షసుణ్ణి సంహరించడానికి హయగ్రీవుడనే అవతారమూర్తి అవసరమయ్యాడు. అందుకే విష్ణువు శిరస్సును అదృశ్యం చేశాను. మీరు విచారించకండి. గుర్రపు తలను తెచ్చి శ్రీహరి శరీరానికి సంధించండి. విష్ణువు హయగ్రీవుడై అవతరిస్తాడు. రాక్షస సంహారం సాగిస్తాడు. నేను హయగ్రీవుడు రాక్షసుడికిచ్చిన వరం, లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకిచ్చిన శాపం అంతటితో తీరిపోతాయి. మీ విష్ణువు మీకు దక్కుతాడు. జగన్మాత పలికిన మాటలతో దేవేంద్రులందరూ కూడా కలత నుండి కొంచెం తేరుకున్నారు. కర్తవ్యం వైపుగా కదలిక సాగించారు. దేవి ఆదేశం మేరకు హయశీర్షం ఒకటి తెచ్చి విష్ణువు మొండానికి అతికించారు. విష్ణువు హయగ్రీవుడై కనులు తెరిచి జగన్మాత మాయా విలాసాన్ని, జగన్నాటకంలో తన పాత్రను గురించి హయగ్రీవ రాక్షసుణ్ణి సంహరించి లోక కళ్యాణం కలిగించాడు. ఆ తర్వాత హయగ్రీవుడైన విష్ణువు వేల సంవత్సరాలు జగన్మాతను గురించి తపస్సు చేసి సర్వ విద్యలకు అధిదేవుడవుతాడు.
అగస్త్యునికి లలితా తత్వాన్ని బోధించాడు. వశిన్యాది వాగ్దేవతల నోట వెలువడిన లలితా సహస్రనామ వైభవాన్ని తానందుకొని పరమేశ్వరిని దర్శించి ఆమె అనుగ్రహంతో ఆ అనంతనామ వైభవాన్ని అగస్త్య మహర్షికి బోధించాడు. తరతరాల మానవులు తరించడానికి దారి చూపాడు. సత్వగుణ సంపన్నుడైన శ్రీ మహావిష్ణువు తల తెగిపడటం, హయగ్రీవుడైన లోకాదిత్యుడై దేవీతత్వాన్ని బోధించడం ఆ పరాశక్తి మాయా విలాసమే. హయగ్రీవుని వృత్తాంతం విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి తొందరపాటుతో పెట్టిన శాపం కూడా లోకరక్షణార్థమే అని వివరించడం జరిగింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.